ప్రముఖ సీరియల్ నటుడు చందు అలియాస్ చంద్రకాంత్ ఆయన ఆత్మహత్య చేసుకుని చనిపోయినటువంటి నేపథ్యంలో ఆయన ఆత్మహత్యకు కారణాలు ఇవే అంటూ రకరకాలుగా కొన్ని వార్తలు బయటకు వస్తున్నటువంటి నేపథ్యంలో ఒకరేమో ఆయన పవిత్ర గారు చనిపోయిన తర్వాత డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు అందువల్లే ఆవిడ మరణాన్ని జీర్ణించుకోలేకే ఆత్మహత్య చేసుకున్నారు అంటూ కొందరు చెప్తూ ఉంటే మరికొందరేమో లేదు ఒక ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ వల్ల ఆయన చనిపోవాల్సి వచ్చింది అంటూ మరికొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో కాదు కాదు ఆయన చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ నలుగురి వల్లే ఆయన చనిపోయారు అంటూ ఇలా రకరకాలుగా ఒక చనిపోయిన వ్యక్తి గురించి కొన్ని వార్తలు బయటకు వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు చందు అలియాస్ చంద్రకాంత్ ఆత్మహత్యకు కారణాలేంటి ఆయన ఆత్మహత్య చేసుకునేంత పిరికివాడా అసలు ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అనే అంశాలకు సంబంధించి మనతో మాట్లాడేందుకు చంద్రకాంత్ బెస్ట్ ఫ్రెండ్ అలాగే ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ మనతో ఉన్నారు ఆయనతో మాట్లాడదాం విజ్ఞాన్ గారు నమస్తే అండి నమస్తే విజ్ఞాన్ గారు ప్రముఖ సీరియల్ నటుడు చందు అలియాస్ చంద్రకాంత్ ఆయన ఆత్మహత్య అందరినీ కలిసివేసింది అసలేంటి ఆయన ఆత్మహత్య చేసుకోవడానికి కారణం ఏంటి ఆయన ఆత్మహత్య చేసుకునేంత పిరికివాడ కొంతమంది ఏమో పవిత్ర చనిపోయిన బాధలో ఆ దుఃఖంలో ఆ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఆయన ఆత్మహత్య చేసుకున్నారంటూ కొంతమంది చెప్తూ ఉంటే ఏమో లేదు చుట్టుపక్కల వాళ్ళు సూటుపోటి మాటలతో ఆయన జీర్ణించుకోలేక మాటల్ని సూసైడ్ చేసుకున్నారని కొందరు ఇలా రకరకాల వార్తలు అయితే వస్తూ ఉన్నాయి అసలు ఏంటి ఆయన చావుకి కారణం ఏంటి అంటే ఏం చెప్తారు కట్టే కొట్టే తెచ్చినలాగా మాట్లాడుకుంటే యాక్చువల్గా మనం కొంచెం లేటుగా చేస్తున్నాం ఇది అసలు విషయంలోకి వెళ్తే చందు చెల్లా చందు అతని పేరు టెన్త్ క్లాస్ నుంచి శిల్పని ప్రేమించాడు పదకొండు సంవత్సరాలుగా అలా సాగింది ఇంట్లో ఒప్పించి పెళ్ళి చేసుకున్నారు ఓ ఆరేళ్ళ సంసారం బాగానే సాగింది పిల్లలు ఉన్నారు హ్యాపీ ఇతను చిన్న చిన్న క్యారెక్టర్లు చేసుకుంటూ ఎదిగాడు ఆ తర్వాత ఇక ఈ అమ్మాయి గురించి మాట్లాడుకుంటే పవిత్ర పవిత్ర జయరామ్ తను ఎప్పుడో చిన్నప్పటి నుంచి హీరోయిన్ అవ్వాలని కలలు కనేది సో వాళ్ళమ్మ చూసి ఏంటో ఈ పిల్లకి ఏంటి ఇలా ఉంది అని చెప్పేసి పెళ్లి చేసేసింది వెంట పెళ్ళైన ఎప్పుడు పదహారేళ్ళకే పెళ్ళైన వెంటనే బాబు తర్వాత ఏడాదికే మళ్ళీ పాప ఆ తర్వాత హస్బెండ్తో ఉండలేకపోయింది సరిగా సంసార లైఫ్ అంతా తనకు నచ్చలే తనకు ఇంకేదో కావాలి సో ఇవ్వడలేకపోయింది కొండాలకి విడాకులు బ్రేకప్ పిల్లల్ని పెంచడానికి చాలా కష్టపడింది కూలిపని నాలి పని చేసింది తర్వాత చిల్లా చిత్తగా జూనియర్ ఆర్టిస్ట్కి వెళ్ళింది అట్లా అట్లా క్యారెక్టర్ ఆర్టిస్ట్ అలా కన్నడలో నాలుగైదు సీరియల్ చేస్తా ఏదో రకంగా ఉంది అదృష్టం మన తెలుగు రూపంలో తలుపుతండింది ఎలా అంటే మన వాళ్ళకి ఇక్కడ కర్మగాలి హీరో హీరోయిన్ కన్నడ వాళ్ళే కావాలి అది అడుక్కు తినేదైనా పర్లేదు వీడు అడుక్కు తినేవాడైనా పర్లేదు సీరియస్లీ అక్కడ వాళ్ళే కావాలి ఒక పవర్ఫుల్ ఫీమేల్ క్యారెక్టర్ కూడా అక్కడ నుంచే కావాలి మిగతా చిల్లా చిత్తగా క్యారెక్టర్ ఎక్కడ నుంచి ఎవడొచ్చినా మాకు పర్లే అలా పెట్టుకున్నారు మనలో రూల్ అండ్ రెగ్యులేషన్ లాగా వాళ్ళు ఎవరైనా పర్లేదు కన్నడ నుంచి వస్తే చాలు ఆమె హీరోయిన్ అట్లా కన్నడ హీరోయిన్ తెచ్చుకున్నారు కన్నడ హీరోయిన్ తెచ్చుకున్నారు అలాగే ఓ కన్నడ పవర్ఫుల్ లేడీ క్యారెక్టర్ కోసం ఇవి నేర్చుకున్నారు ఈవిడ దశ ఇలా జరిగింది అంటే అక్కడ ఎన్ని పాత్రలు చేసినా ఇక్కడ మంచి క్యారెక్టర్ దొరికింది రాను రాను తెలుగు క్యారెక్టర్ చాలా పెద్ద హిట్ అవ్వడము ఒక కీరోలు పోషించడం పైగా సీరియల్ ఏంటంటే సోషియో ఫ్యాంటసీ త్రీ నైన్ రకరకాల క్యారెక్టర్లు వాళ్ళ వాళ్ళే పాములు అయిపోతారు మనుషులు అయిపోతారు అవుతారు వాళ్ళకి వాళ్ళకే మంత్రాలు ఈ తంత్రాలు ఇవన్నీ ఉంటాయి జనాలకు ఒక రకంగా నచ్చింది అప్పుడెప్పుడో మన ఆర్కే ప్రొడక్షన్స్లో మనం ఇతను రావు గారు మనోయజ్ఞం అనే సీరియల్ తీశాడు ఈటీవీలో ఇట్లా సోషియో ఫ్యాంటీసీనా లాగా తర్వాత చాలా రోజులకి ఇప్పుడు ఇదే అని చెప్పుకోవచ్చు అంత అంటే అంత బాగా ఒక డైలీ సీరియల్ బాగా హిట్ అయింది అంట అలా సాగింది ఇంకా వీళ్ళ క్యారెక్టర్స్ గురించి మాట్లాడుకుంటే చందు ఆమెకు తమ్ముడు అవుతాడు సీరియల్లో దీంట్లో అలా ఎందుకో దగ్గర అయ్యారు వీళ్ళకెందుకో ప్రేమ పుట్టింది కలిసి ఒకరినొకరు ఇష్టపడ్డారు నాకు పెళ్ళైంది పిల్లలు అన్న విషయం ఈయన మర్చిపోయాడు ప్రేమించి పెళ్ళి చేసిన విషయం ఈయన మర్చిపోయాడు నాకు అంత ఎత్తు కూతురు కొడుకున్న విషయం ఆవిడే మర్చిపోయింది యాభై మూడేళ్ళు ఆవిడకి ముప్పై మూడు ఇతనికి ఇరవై ఏళ్ళ డిఫరెన్స్ ఉంది సో ఏదో ప్రేమించుకున్నారు కలిసి ఉండాలనుకున్నారు అవతల పిల్లలకి యాక్సెప్టెడ్ ఇతర ఇతర అంటే వాళ్ళు యాక్సెప్ట్ చేశారు మా అమ్మతో ఓకే మీరు ఉండండి అని ఏంటంటే నువ్వు సంతోషంగా ఉంటున్నావు కదా నాకు నీ సంతోషమే కావాలి సరే ఉండు ఏదో రకంగా నాకు అప్పుడప్పుడు వచ్చిపోయినా పర్లేదని ఈవిడే అడ్జస్ట్ అయిపోయింది అలా వీళ్ళ సంసారం సాగింది వీళ్ళు కలిసి ఇండస్ట్రీ అంతా తెలుసు మొత్తం సీరియల్ ఇండస్ట్రీ మొత్తం వీళ్ళిద్దరు కలిసి కప్పులని తిరుగుతున్నారని అందరికీ తెలుసు ఎప్పుడైతే అనుకోకుండా ఒక షూటింగ్ నిమిత్తమే వీళ్ళు రిటర్న్ బెంగళూరు నుంచి వచ్చేటప్పుడు ఆర్టీసీ బస్సు ఓవర్టేక్ చేసే ప్రయత్నంలో ఇట్లా దగ్గరికి వస్తే ఇతను కొంచెం అటు తిప్పడం డివైడర్ని కొట్టడం ఇతనికి గాయలు అవ్వడం స్పృహ కోల్పోవడం ఇతన్ని చూసి ఆమె గట్టిగా అరిచి ఆమె స్పృహ కోల్పోవడం ఇద్దరు కలిసి హాస్పిటల్కి వెళ్ళడం అతను కొంచెం బతికి బట్ట కట్టి కొంచెం ఏదో గాయాలతో రావడం ఆవిడ పూర్తిగా ప్రాణాలు కోల్పోయిందని తెలియడం డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు అంతవరకు కట్ ఇప్పుడు జరిగిందేంటి అనేది ఆయన పోలీసులకు చెప్పుకుంటాడు వాళ్ళు కూడా అయ్యో అవునా ఇలా జరిగింది అలా జరిగింది అని కూడా సీసీటీవీ ఆధారితంగా అన్నీ గమనించి నిజాయితీ అయితే నిజాయితీ లేదంటే లేదా యాక్సిడెంట్లన్నీ రిజిస్ట్రేట్ చేసేసి ఉంటారు నార్మల్గా ఇప్పుడు ఇంకా మన వాళ్ళ అత్యుత్సాహం మీడియా వాళ్ళందరూ కూడా యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు వీళ్ళందరూ వెళ్తారనమాట వెళ్ళి రోజు అడిగిందే అడిగి మాట్లాడిందే మాట్లాడి చెప్పించుకుందే మళ్ళీ చెప్పించుకొని అతను ఎంత ఎమోషన్గా అతని దగ్గర కన్నీళ్ళు పిండితే వీళ్ళకంత టీఆర్పీ గుచ్చి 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 ఏం జరిగింది ఎక్కడ బయలుదేరారు ఎలా వచ్చారు ఎక్కడ టర్న్ అయ్యారు ఆయన కూడా అంతే ఓపిక్గా వంద మందికి చెబుతా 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 అక్కడే మనిషిపోయిన బాధలో ఆయన ఉన్నాడు వాళ్ళ డిప్రెషన్లో యాక్చువల్గా చెప్పాలంటే కొంచెం ఆయన వీళ్ళందరూ రాకపోతే నాలుగు రోజులు ఆయన ఇట్లా ఉండి సరే జరిగింది ఏదో జరిగింది అని వాళ్ళ పిల్లల దగ్గర తీసుకొని నేను మీ బాగాకులు చూసుకుంటాను మీ అమ్మ ఇట్లా అయిపోయింది కదా అని అనుకుంటాడు వీళ్ళ ఆవిడని కూడా దగ్గర తీసుకొని నన్ను క్షమించు ఇట్లా నేను ఏదో తప్పు చేశాను కానీ ఇంకెప్పుడు ఇట్లాంటి పనులు చేయను నేను చూసుకుంటాను నాకు చిన్న కోరిక ఉంది పాపం వాళ్ళకి తల్లిదండ్రి లేని పిల్లలు తండ్రిని వదిలేసింది తల్లి లేదు చూసుకుందాం అందరం బాగుండమని అనుకునేవాడేమో మేబీ పాజిటివ్గా ఉంటే ఇతని మైండ్ని చెడగొట్టి మానసికంగా వేధించి వేధించి చంపింది ఆ మీడియా ఛానల్స్ రోజు ఒకటి వెళ్ళడం ఒకటే అండి రోజు వంద మంది వెళ్ళడం గుర్తు చేసి గుర్తు చేసి గుర్తు చేసి ఎట్ల టర్న్ తీసుకున్నారు ఎట్లా పడింది అదైన తర్వాత మీ పరిచయం చెప్పండి బాగా ఎలా ఉండేవాళ్ళు కదా ఇలా ఉండేవాళ్ళు మీ ఇద్దరి మధ్యలో ఎప్పుడన్నా గొడవ పడ్డాలు ఎమోషనల్ సిచ్యువేషన్లు ప్రేమించుకున్నవి అన్నీ గుర్తు చేసి గుర్తు చేసి ఒకటికి సార్లు ఒకటికి సార్లు పూట పూటకి కనీసం తింటున్నాడో తాగుతున్నాడో కూడా తెలియదు కానీ అడిగింది అడిగి అడిగి మళ్ళీ కొంతమంది గంట గంట ఇంటర్వ్యూలు కొన్ని మీడియా ఛానళ్ళు అయితే వాళ్ళకైతే అది పెద్ద ఛానల్ అన్న ఫీలింగ్లో ఉండి ఇంకా ఎమోషన్ పిండుకోవడం వాళ్ళు అడిగే క్వశ్చన్లు పొడిచేలాగా పొడిచేలాగా అంటే లైక్ నీకు మనిషి నీకు ప్రాణంగా ప్రేమించే ఒక నీ సొంత ఫ్రెండే అనుకోండి సొంత అన్నే సొంత తమ్ముడే పోయాడు తల్లిదండ్రి పోయాడు వచ్చి ఎమోషనల్గా ఎమోషనల్గా మీ అమ్మతో మీ అనుబంధం చెప్పండి నాన్నతో మీ అనుబంధం చెప్పండి మీరు కలిసి తిరిగిన ప్రదేశాలు చెప్పండి కలిసి తిన్నవి చెప్ప అసలు ఆయన అట్లా ఉండడం రోజంతా గుర్తు చేయడం ఫోన్లు ఇప్పుడు ఆపోజిట్ పార్టీ వాళ్ళు ఉంటారు ఆపోజిట్ పార్టీ ఇన్ సెన్స్ నీ వల్లే ఆవిడ చనిపోయింది వల్లే నువ్వు సరిగా నడపలేదు నీ నీకు డ్రైవింగ్ రాదు నువ్వు అట్లా చేసిన మొత్తం నీ వల్లే నీ వల్ల నీ వల్ల వాళ్ళు కొంతమంది ఉంటారు ఓవైపు గుర్తు చేయడం ఓవైపు నీ వల్లే గుర్తు చేయడం నీ వల్లే గుర్తు చేయడం నీ వల్లే ఓ పోస్ట్ పెట్టాడు పవిత్ర పిలుస్తుంది అని అప్పటికీ ఎవరు అర్థం చేసుకోవాలా ఆ పోస్ట్ పెట్టిన టూ డేస్కి నా ఆత్మహత్య చేసుకున్నారు రెండు రోజులు నలభై ఎనిమిది గంటలు ఆ పోస్ట్ ఉంది పవిత్ర పిలుస్తోంది అని అంటే ఏదో సూసైడల్ టెండెన్సీస్ ఉన్నాయి ఇతనికి కొంచెం కౌన్సిలింగ్ ఇద్దాం ఓ రోజు మన ఇంట్లో పెట్టుకుందాం మైండ్ బాగాలేదు ఇతనికి ఆ రో రోజు మన ఇంట్లో పెట్టుకోవడం ఏంటి వీళ్ళు వదిలితే కదా సార్ ఎక్కడున్నాడు చందు ఎందుకంటే ఆ ఛానల్లో పెట్టారంట ఆ లక్షపోయింది ట్రెండింగ్ ఈ ఛానల్లో పెట్టారంట పది లక్షలు పోయింది ఖచ్చితంగా చందు కావాలి ఈజ్ ద మోస్ట్ వాంటెడ్ ఇంటర్వ్యూ పర్సన్ నౌ ఈ వీక్కి ఈజ్ ద మోస్ట్ వాంటెడ్ ఇంటర్వ్యూ పర్సన్ నవ్వు ఈ వీక్కి చందు ఖచ్చితంగా రావాలి ఆయన ఇంటర్వ్యూ ఇవ్వాలి జరిగిన విషయాలన్నీ చెప్పాలి వాళ్ళు అడిగినవాడు ప్రతి వాడికి కొత్త కదా వాడికి మళ్ళీ ఫస్ట్ నుంచి కావాలి వచ్చిన వాడికల్లా ఇతను చెప్పింది అంతే మనకు అనవసరం మన ఛానల్ కూడా అదే కావాలి కదా వచ్చి ఏం చేస్తాం చెప్పండి సార్ మీ పరిచయం ఎలా ఏర్పడింది మీ ప్రేమ ఎలా పుట్టింది మీ అదేమైంది ఇదేమైంది అతను ఎంత మర్చిపోవాలని ట్రై చేసినా ఎమోషనల్గా ఇంకా పొడిచి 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 అతనికి అటెండెన్సీ తెప్పించి ఊరేసుకునేలా చేసింది వీళ్ళంతా కలిసి దాన్ని చావల చంపేశారు సింపుల్గా చెప్పాలంటే నిజంగా చెందు చావల చంపేశారు రెండు రోజులు అయింది నన్ను పవిత్ర పిలుస్తున్న పోస్ట్ పెడితే ఒకడు స్పందించాలి ఆ రెండు రోజులు కూడా వెళ్ళి మీరు ఈ పోస్ట్ పెట్టారంటేనే అర్థమవుతుందండి మీరు ఎంత ఎమోషన్ ఫీల్ అవుతున్నారు మీ ఎమోషన్ మీ ఎమోషన్ మేము రే బాబు తను పెట్టిన పోస్ట్ ఏంటో సైకలాజికల్ అర్థం చేసుకోండి మానసిక స్థితి సరిగ్గా లేదు నన్ను పిలుస్తుంది అంటే ఆవిడ లేదు ఆవిడెక్కడు ఎక్కడి నుంచి పిలుస్తుంది ఇతనికి ఏమనిపిస్తుంది అవి కదా క్యాలిక్యులేట్ చేసుకోవాలి ఆ క్యాలిక్యులేషన్స్ చేసుకోకుండా మళ్ళీ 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 గుర్తు చేసి గుర్తు చేసి గుర్తు చేసి చంపేశారు ఫోన్లు చేశారు తెరవట్ల ఇంటికి వెళ్ళారు తలుపు కొట్టారు తొంగి చూశాడు వేలాడుతున్నాడు సరిపోయింది మనిషి లేడు కదా ఏదైనా కానీ ఈ ఈ తొంగి చూడ్డాలు ఫోన్లు చేయడాలు అప్పుడెప్పుడో ఒక ఆరు గంటల ముందో ఒక రోజు ముందో స్పందించినా ఉండేవాడు నీ ఇంట్లోనో ఆ ఇంట్లోనో పెట్టుకొని కొంచెం ఓదార్చి ఎవడు ఓదార్చాడు ఎవడు ఓదార్చలే ఓదార్పుకి ఒకటి రాలా ఒకడు రాలా ఓదార్పు కాసేపు వచ్చాడు ఆ సార్ పడుకో ఏం ఆలోచించకు మరియా అని వెళ్ళే వెళ్ళేవాళ్ళని తింటే పొద్దున్న సాయంత్రం వరకు ఖాళీ దొరక మీడియా ఛానల్ మీడియా ఛానల్ మీడియా ఛానల్ వీళ్ళకి ఏం కావాలి ఆయన టాపిక్లు చెప్తే బాగా పోతుందంట ఈ వారం అంతా ఆయనే ట్రెండింగ్ ఖచ్చితంగా ఆయన కావాలి ఇది సంగతి అండ్ ఇప్పుడు పర్సన అనేవాడు చెప్తున్నా ఇతని మెంటాలిటీ ఏంటంటే ఒంటరిగా ఉండాలనుకుంటాడు okay. ఓకే ఒంటరిగా తనలో ఆనందాన్ని ఒంటరిగా అంటే ఇప్పుడు భార్య ఉన్న ఇప్పుడు ఆమెతో రిలేషన్లో ఉన్న ఏం చేసినా మనకి ఎక్కడ పరిచయం ఎక్కువ అంటే ఉన్నాయి గోవా ఎయిర్పోర్ట్ మన గోవా గేట్ దగ్గర గేట్ నెంబర్ వన్ నాట్ నైన్ నుంచి వన్ ట్వంటీ వన్ వరకు ఈ అందరూ ఏదో గేట్ గోవాకే ఉంటుంది సో అక్కడ ఉన్నాడు ఒక్కడే వస్తాడు లుంగి మీదే లుంగి కట్టుకున్నా వస్తాడు ఆ లుంగి క్యారెక్టర్ ఏంటంటే ప్రేమ్ నగర్ సీరియల్లో ఆయన కలవటం బాగా నచ్చింది అది కొంచెం ఎందుకు అలాగే బయట కూడా అలాగే తిరుగుతున్నాడు వైట్ వైట్ క్యాజినోకి వెళ్తాడు ఒకటే రోజు బాగా రమ్మంటాం రాడు ఎందుకు అంటే ఆ క్యాజినోలో ఆయనకి ఫ్రీ రూమ్ ఇస్తారు ఒకటే ప్యాకేజ్ కింద వాళ్ళది ఒక ప్యాకేజ్ ఇంత కట్టేస్తే ఒక డ్రెస్ కోడ్ అవి ఇవి అన్ని ఇస్తారు ఆ ప్యాకేజ్ లో అండ్ కాంప్లిమెంటరీ డ్రింక్ బ్రేక్ఫాస్ట్ డిన్నర్ బఫే అన్ని కూడా అన్ని దాంట్లోనే వెళ్ళిపోతాయి క్యాసినోకి మీరు కూడా వెళ్ళారా అతనితో పాటు నేను క్యాసినో చాలాసార్లు సార్లు వెళ్ళాను ఇంత పాటు ఎప్పుడు వెళ్ళా అండ్ ఆడాలి ఆడతాడు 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 తర్వాత వస్తాడు ఎంత గెలుస్తా ఏం గెలుస్తాడు సరే ఆయన పోతే పోయా అని చెప్తాడు వస్తే వచ్చాయని చెప్తాడు హ్యాపీ కానీ మోస్ట్లీ చాలా సార్లు పోగొట్టుకునే వచ్చాడు ఎప్పుడు ఈయన గెలిచిన దాకా చూడలే కానీ వస్తానే ఉంటాడు అంటే ఈయన వైఖరి ఎలా ఉండేది ఈయన బిహేవియర్ గాని ఎప్పుడు ఎవరు ఒంటరిగా వెళ్ళరు మోస్ట్లీ జంటల్ గా వెళ్తారు అంటే వీడి సలహా ఇస్తాడేమో వీడి సలహా ఇస్తాడు వీడి హ్యాండ్ ఎలా ఉంటది వీడి హ్యాండ్ ఎలా ఉంటది మేము ఎప్పుడైనా అంతే ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్తే అది ఒక ఆనందం అంతే ఒక్కడెళ్ళే వాళ్ళు చాలా రేర్ గా ఉంటారు సోలో ట్రావెలర్స్ బట్ ఈయన సోలో ట్రావెలర్స్ విషయానికి వస్తే వాళ్ళు పెళ్లి కానీ బ్యాచ్లర్స్ చాలా ఏజ్ అయ్యి ఉండి కొంచెం అట్లా ప్రకృతిని ఆస్వాదిస్తే వెళ్ళే వాళ్ళు ఉంటారు కానీ ఈతను అట్లా కాదు తనకు తనకి రిలేషన్షిప్ లో కొంతమంది ఉన్నారు పెళ్ళి అయ్యే ఉంది అని రోజు పది మందితో తిరుగుతాడు కానీ ఇదంతా ప్రపంచంలో నుంచి ఒకే ఒక రోజు ఒక రోజు రెండు రోజులు అట్లా గోవాస్తాడు జస్ట్ అక్కడ ఆ టైంలో కూడా ఆడి కాసేపు ఏదో ఒకటి స్పెండ్ చేసి ఆ నైట్ అక్కడ నుంచి వచ్చేస్తాడు నెక్స్ట్ డే మార్నింగ్ అంతేగాని అక్కడ నుంచి మళ్ళీ వేరే గోవా బీచెస్ ఇవన్నీ ఇక్కడ కూడా రాడు అయ్యేం చూడదు అయ్యి అవసరం కూడా లేదు నెక్స్ట్ డే మళ్ళీ షూటింగ్ గా వెళ్ళిపోతాడు ఓన్లీ సింపుల్గా ఉంటాడా వెరీ సింపుల్ డౌన్ టు ఎర్త్ ఇప్పుడు వీళ్ళు అంటున్నారు కదా మళ్ళీ ఆ అమ్మాయిని సిగరెట్లతో కాల్చేవాడు రోజు తాగొచ్చి కొట్టేవాడు కొంతమంది రాశారు ఇప్పుడు దాని గురించి మాట్లాడితే తాగొచ్చి కొట్టేవాడు ఇప్పుడు పొద్దున ఐదు గంటల నాలుగు గంటలకి లేస్తే లొకేషన్ వీళ్ళ లొకేషన్లు ఎక్కడ ఉంటాయి రాత్రి పన్నెండు గంటలకు ఇంటికి వస్తాడు ఇంకెప్పుడు తాగేసి లేపి ఏ లే నేను తాగొచ్చని ఇప్పుడు నేను తన్నాలని ఎప్పుడు లేపాడు ఎప్పుడు తన్నాడు పిచ్చి పిచ్చి రాతలని రాస్తారు అంత ఏం లేదు అంటే ఇంకొకటి కూడా ఇక్కడ చనిపోయినటువంటి వ్యక్తి గురించి ఆయన వ్యక్తిత్వాన్ని హరణం చేసేలాగా కొన్ని కొన్ని వార్తలు రాస్తూ ఉన్నారు మనం చూస్తూ ఉన్నాం అసలు ఏంటి ఆయన వ్యక్తిత్వం ఎలా ఉండేది వ్యక్తిత్వ హననం వీళ్ళు ఎలా చేస్తున్నారంటే సొసైటీలో వీళ్ళకంటూ ఏదన్నా సంబంధం ఉంటే వాళ్ళకి అది వీళ్ళు అనుకున్నట్టుగా కనబడాలి ఎలా అంటే ఇప్పుడు ఈయనకు పెళ్ళి అయింది పిల్లలు ఉన్నారు పైగా ప్రేమ వివాహం అంటున్నాడు పోరాడి పోరాడి పెళ్ళి చేసుకున్నాను అన్నాడు అంటే పదకొండు సంవత్సరాలు ప్రేమలో ఉండి ఆ తర్వాత పెద్దల్ని ఒప్పించి మరీ పెళ్లి చేసుకున్నారు అన్నారు పిల్లలు పుట్టారు ఆరేళ్ళ సంసారం ఇటు విషయానికి వస్తే ఈఎంఐ విషయానికి వచ్చినా అట్లాగే ఉంది ఈమెకి యాభై మూడేళ్ళు ఈయనకు ముప్పై మూడేళ్ళు అంటే అంతగా భార్యని ప్రేమించి ఇష్టపడి పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకున్నటువంటి చంద్రకాంత్ తనని ఎందుకు వదలాల్సినటువంటి పరిస్థితి భార్యను వదల్లా భార్య మీద ప్రేమ చావలా భార్యని వదల్లా పిల్లోని ఎత్తుకోక చావలా అన్ని బాగానే ఉన్నాయి ఈమె కూడా కావాలి కాసేపు భార్య వద్దని కాదు ఈమె కూడా కావాలి నాకు ఆవిడ కావాలి ఈవిడ కావాలి ఈవిడితో తిరగడం కావాలి ఈవిడతో ఎంజాయ్ చేయడం కావాలి ఈవిడతో నవ్వడం కావాలి వీడితో జోకులు వేసుకొని నవ్వడం కావాలి ఆయనకి ఎందుకు ఈవిడ నచ్చింది ఈవిడకి అట్రాక్ట్ అయిపోయింది ఇప్పుడు ఈ ఎత్తి పొడిచేవాళ్ళు దెబ్బి పొడిపు చేసేవాళ్ళు వీళ్ళు ఎలా ఉన్నారంటే మీకు సంబంధం లేని వయసు ఆమెది ఏంటి ఇద్దరు పెద్ద పెళ్ళికే దిగిన పిల్లల్ని పెట్టుకొని ఆవిడేంటి నువ్వేంటి ఆవిడది యాభై మూడు సంవత్సరాల వయసు మీది ముప్పై మూడు సంవత్సరాల వయసు మీ ఇద్దరి మధ్య ఇరవై సంవత్సరాల వయసు తేడా ఉంది మరి మీ ఇద్దరికి అసలు ఎలా రిలేషన్ సెట్ ఇక చేసిన ఏమో బంపర్ హిట్ సీరియల్ అవి అది ఇప్పుడు పది మందిలో ఎనిమిది మంది చూసేలాంటి సీరియల్ అది సీరియల్ ప్రియులకి ఓకేనా ఆ సీరియల్లో ఏంటి మీ ఇద్దరు క్యారెక్టర్లు అక్క తమ్ముడు క్యారెక్టర్లు సో జనాలకి మీరు ఒక అక్క తమ్ముడు లాగా అన్నచల్ల లాగా రిజిస్టర్ అయిన తర్వాత మీకు ఇలా ఏదో సంబంధం ఉందని ఓకే ఆ డైజెస్ట్ పక్కన పెట్టేస్తే మళ్ళీ ఈవిడకి ఇంత కథ ఉందంట ఆయనకంతా కథ ఉందంట అనగానే కూడా వీళ్ళకి నచ్చట్ల దెబ్బి పొడుపు స్టార్ట్ చేశారు అండ్ మళ్ళీ ఈ చందు కంటే ముందు ఆమెకి ఆరు ఆరు మందితో రిలేషన్షిప్ ఉంది చందు ఏడో వాడు అని చెప్పడం ఇంకే అంటే మనుషులు ఎలాగూ లేరు ఇప్పుడు అసలు విషయానికి వస్తే వీళ్ళది ఏదో శారీరక సుఖం కోసమే ఆమెతో సంబంధం పెట్టుకున్నట్టుగా జనాలు మాట్లాడుతున్నారు శారీరక సుఖం కోసమే నువ్వు పెట్టుకుంటే ఆ శరీరం పోయిన తర్వాత ఇంకో శరీరం వెతుక్కుంటావు కదా నువ్వు నీకు సుఖం కావాలనుకుంటే నీ శరీరాన్ని కూడా ఆ శరీరంతో కలపాలని ఎందుకు అనుకున్నావు పవిత్ర పిలుస్తోంది అంటూ ఆయన పోస్ట్ పెట్టడంలోనే ఆయన ఆ పోస్ట్ పెట్టిన తర్వాత ఎవరు అలర్ట్ అవ్వలేదండి అలర్ట్ అయ్యారు అని చెప్పుకుంటున్నారు ఏమని ఎల్లేము ఓదార్చే వచ్చావు ఓదార్చావు నువ్వు ఓదారిస్తే మనిషి ఎందుకు పోతాడు నీతో పాటు తీసుకెళ్లి నీకు అంత కన్సర్న్ ఉంటే ఆ రానన్నాడు ఆ రాడు రాననే అంటాడు నువ్వు తీసుకెళ్ళాలి నువ్వు మాట్లాడాలి లేదా నువ్వే ఉండాలి అక్కడ బలవంతంగానే ఉండు కనిపెట్టుకోక ఒకటికి రెండు సార్లు ఆయన ఆల్రెడీ చెప్పాడు ఒక సిమ్టమ్ వచ్చింది బయటికి అది కూడా ఎందుకు పొద్దున్న లేస్తే అందరు నూరి నూరి మైకులు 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 పెట్టి చెప్పండి చెప్పండి మీ అనుబంధం చెప్పండి మీ అనుబంధం చెప్పండి ఏం చెప్పాలి మీ అనుబంధం ఎన్ని ఎన్ని రోజులు అయిన మనిషి పోయి ఈయన కూడా ఇట్లున్నాడు ఉన్నాడు కట్లేసుకొని ఈ చెప్పాలంటే అనుబంధం గురించి ఆప్యాయత గురించి అనురాగం గురించి చూసి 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 మనిషి ప్రాణం ప్రారంభమైంది టిజ్ఞలు గారు అసలు చందు ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చినటువంటి ప్రైవేట్ ఇంటర్వ్యూ వల్ల కూడా ఆత్మహత్య చేసుకొని ఉండొచ్చు అంటూ ఆయన ఆత్మహత్య చేసుకున్న తర్వాత రకరకాల కమెంట్స్ వస్తున్నాయి సోషల్ మీడియా వేదికగా ఏంటి ఆయన్ని ఎన్నో ఛానల్స్ ఇంటర్వ్యూ చేసినటువంటి నేపథ్యంలో ఏ ఛానల్ చేసినటువంటి ఇంటర్వ్యూ ఆయనకి ప్రభావం చూపించింది ఆ ఇంటర్వ్యూ వల్ల నిజంగా చనిపోవాల్సిన ఆ పరిస్థితి వచ్చిందా అసలు ఏంటి ఎందుకు ఇలా రాస్తున్నారు వార్తలు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఇన్సిడెంట్ అది ఇప్పుడు లాంటి ఛానల్స్ అనుకుందాం నేమీ మన ఛానల్ గొప్ప అవతల ఛానల్ చేడ్డాను అట్లా జస్ట్ ఫర్ యువర్ ఇన్ఫర్మేషన్ మన ఛానలే అనుకుందాం మన దాంట్లో ఏముంటాయి వార్తలు అన్నీ పడేస్తాం ఏది జరిగింది ఇప్పుడు చెంది కూడా ఒక వార్తే వార్తలు వార్తలా చెప్తాం ఎక్కడ ఏం జరిగిందో సిచ్యువేషన్ ఇది జరిగింది కొన్ని ఛానల్స్ ఇంటర్వ్యూల మీదే బతుకుతాయి వాళ్ళకి వార్తలు అవసరంలా ఒక ఎమోషన్ ఒక ఒక మనిషి కావాలి వాడి ఎమోషన్లు కావాలి వాడి చేత గంట గంట నర కూర్చోవాలి పిండాలి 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 వాడు ఎంత ఏడిస్తే వీడికంత టీఆర్పీ వాడు ఎంత గుండె బాధకుంటే వీడికి అంత టీఆర్పి వాడి ఎన్ని విషయాలతో వీడికి అంత టీఆర్పి ఎన్ని కాంట్రవర్సీలు చెప్తే అంత టీఆర్పి సో ఏం చేస్తారంటే కూర్చొని టీఆర్పి కోసం వాడు ఇంకా ఇంకా వాడు ఎమోషన్ అవుతున్నాడు అని తెలిస్తే ఇంకా ఇంకా ఏడిపించడం స్టార్ట్ చేస్తారు ఇంకా కొద్ది కొద్ది క్వశ్చన్ రెడీ నిజంగా ఆ రోజు అలా జరిగినందుకు మేము ఇద్దరం కలిసి ఒక రోజు ఊటీ వెళ్ళామండి అక్కడ పడిపోతే నేను చాలా ఫీల్ అయినా ఒక సందర్భం చెప్పాడు అనుకో మీరు ఊటీలో కలిగిన రోజులు మీకు ఇంకా గుర్తొస్తున్నాయి కదండి మీరు ఊటీలో అలా చేశారు కదా ఏ స్పాట్లో ఎక్కడ స్లిప్ అయింది ఏ స్పాట్లో ఎక్కడ ఎలా అయింది అంటే ఆ ఇన్సిడెంట్ని కళ్ళ ముందు మళ్ళీ గుర్తు చేసి వీడు బెక్కుబెక్కుమంటూ ఏడ్చేలాగా వెక్కి వెక్కి ఏడ్చేలాగా క్రియేట్ చేస్తాడు ఆ టాలెంట్ ఒక ఛానల్ ఉంది ఇంటర్వ్యూల మీదే బతికి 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 టాప్ ఛానల్ అని చెప్పుకునే ఒక ఛానల్ ఉంది అందులో ఉంటాడు ఒక మహానుభావుడు సరే వాడు చేశాడు తప్పేం లేదు వాడు డ్యూటీ అది వాడు అందరిని అలాగే చేస్తాడు వాడికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ వచ్చింది టీఆర్పీ వచ్చింది వాడు ఎంత క్షోభ పెట్టాలో అంతకు క్షోభ పెట్టాడు చందుని వెళ్ళిపోయాడు వాడు వెళ్ళి నాకు మళ్ళీ అదే ఛానల్ నుంచి ఇంకో మహాతల్ వచ్చింది అదే ఛానల్ నుంచి మళ్ళీ ఆవిడ కూడా అలాగే వీడు పిండిన దానికంటే వీడు మర్చిపోయిన దానికంటే ఇంకా రెండింతలు ఎక్స్ట్రా వేసి ఆమె అయితే ఏడ్చుకుంటూ మరి కౌగులించేసుకుంటుంది జనాలు ఎక్కడన్నా ఇన్సిడెంట్ జరిగితే ఆ టైప్ మనిషి అనమాట ఇలా చేసి చేసి ఆయన ఇంకా పిండి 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 మొత్తం అంటే ఇక ఏంటంటే ఆ సిట్యువేషన్ని ఒకటికి రెండుసార్లు ఆయన కళ్ళ ముందు తిరిగేలా చేసి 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 మ్యానిపులేట్ చేసి వెళ్ళారు చేయకూడదు చాలా తప్పు అంటే నిజంగా యాంకర్లు చేసినటువంటి ఇంటర్వ్యూల వల్లే ఒక మనిషి ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి వస్తుంటారు అని నేను ఫీల్ అవుతున్నా అంటే అది ఖచ్చితంగా నేను అన్నట్ల బట్ నేను ఫీల్ అవుతున్నా నాకు తెలిసిన సైకాలజీ ప్రకారం నేను ఫీల్ అవుతున్నా బికాస్ మనకు తెలిసిన మనిషి చెందు వాడు ఎంత స్ట్రాంగో తెలుసు ఏదైనా కావాలనుకుంటే మైండ్ రిలాక్స్ అనుకోవడం గోవాకి వెళ్తాడు క్యాజినో ఆడతాడు వస్తాడు మళ్ళీ రొటీన్ లైఫ్ రైట్ ఈ టైప్ ఆఫ్ మనిషి ఓకే ఆ టైప్ ఆఫ్ మనిషిని ఒక ఇన్సిడెంట్ జరిగితే సగం మంది ఏం ఆల్రెడీ దెబ్బి పడుతున్నారు నీ వల్లే నీ వల్లే నీ వల్లే అని ఇంకొంతమంది వచ్చి ఎమోషనల్గా అన్నీ గుర్తు చేస్తున్నారు అంటే అంత మంచి మనిషి నా వల్ల నేను ప్రేమించిన పాపానికి చనిపోవాల్సి వచ్చింది నా వల్లే నా వల్లే నేనే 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 నా వల్ల నువ్వు అక్కడ ఉన్నప్పుడు నేను ఇక్కడ ఏం చేయాలి నేను వస్తాను నీతో పాటు అనే రేంజ్కి అన్ని తీసుకొచ్చి చంపేశారు చంద్రకాంత్ అసలు తన కుటుంబ సభ్యులతో ఎలా ఉండేవాడు అంటే ఏం చెప్తారు కుటుంబ సభ్యులతో ఎలా ఉండేవాడు అంటే అందరితో బాగానే ఉండేవాడు వాడికి అందరూ కావాలి ఆమె కావాలి భార్య కావాలి ఓకే అంటే ఫ్రెండ్స్ కూడా జోవియల్గా నథింగ్ బట్ అంటే కట్టే కొట్టే తెచ్చావు వచ్చావో మాట్లాడమే వెళ్ళామా ఇక ఈఎంఐ పరిచయం అయినప్పటి నుంచి ఇంకా కొత్త ఫ్రెండ్స్ ఏం అవసరం లేదు అతనికి అంటే నువ్వు కూడా వన్ ఆఫ్ ద ఎయిర్పోర్ట్ పరిచయమే కదా జస్ట్ ఎయిర్పోర్ట్లో కలుస్తాడు ఇంకెప్పుడు నెక్స్ట్ ట్రిప్ ఎప్పుడు నెక్స్ట్ మంత్ నేను మనం నెలకొకసారే వెళ్ళేది అంతేగాని ఇంకా తర్వాత మాట్లాడుకునేది ఏం లేదు అంబే డేట్లు మేనేజ్ మనకెక్కడ కుదురుద్ది వాళ్ళకి ఎక్కడ కుదురుద్ది అండ్ ఆ డేట్ లో డేట్లో ఒకవేళ క్లాష్ అయితే టూ ట్రిప్పు ఫోర్ ట్రిప్పు డేట్ క్లాష్ అయితే అంతే సంతోషం లేకపోతే ఇది అంతే సంగతి మోస్ట్లీ అంటే సంవత్సరానికి కూడా మనం కనీసం ఇరవై ముప్పై సార్లు వెళ్తాం కాబట్టి ఆ అబ్బాయికి అదే అలవాటు ఉంది కాబట్టి యాదృశికంగా కలవడమే ఇంకా టైమ్స్ ప్లాన్డ్ వచ్చాను వస్తున్నారు అరే లేదు నేను టూ డేస్ ముందే ప్లాన్ చేసుకున్నాను అవునా సరే ఏ లేదు లేదు అదే డేట్కి నేను వస్తాను సరే రండి